హలో ఎవ్రీవన్, ఈరోజు నేను కాజు పన్నీర్ కర్రీ చేసి చూపిస్తాను. ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. బాండి పెట్టుకోండి. బాండి వేడెక్కింది. ఇప్పుడు నేను ఇందులో నా ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేస్తున్నాను.
రాగా మొక్క నుంచి తలుపు తీసి వస్తా.
నెయ్యి వేసాను, అది వేడెక్కింది. వంద గ్రాములు జీడిపప్పు వేయించుకుంటున్నాను. జీడిపప్పు ఒక పది నిమిషాలు రోస్ట్ చేసుకోవాలి. ఇవి వేగటానికి ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇవి నేతి కాజు పన్నీర్ కర్రీ కదండి. ఇవి ముందు నేను రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. రోస్ట్ చేసుకున్నాను. ఇవి మళ్ళీ పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో క్యాప్సికమ్ ఒకటి నేను ఇట్లా పీసెస్గా కట్ చేసుకొని ఇవి కూడా కొంచెం రోస్ట్ చేసుకుంటున్నాను. క్యాప్సికమ్ ఒకటి తీ ఒక పెద్ద క్యాప్సికమ్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా చేసి ఇది కూడా ఒకసారి ఆ నేతిలోనే ఒకసారి ఇలా వేయించుకోండి. ఇవి కూడా తీసి నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇదే కళాయిలో నేను పన్నీరు యాభై గ్రాములు పన్నీర్ పీసెస్ తీసుకున్నాను. ఇవి కూడా అలానే కొంచెం ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ కొంచెం వేగటానికి ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది కనుక స్లోగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూసారా, పన్నీర్ ఇలా రోస్ట్ చేసుకోవాలి. నేను పన్నీర్ తీసుకొని ఇలా పీసెస్గా చేసి రోస్ట్ చేసుకున్నాను. ఇలా ఏదైనా మనం జీడిపప్పు కానీ పన్నీర్ కానీ క్యాప్సికమ్ కానీ ఒకసారి నేతిలో వేయించి పక్కన పెట్టి కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి చేసి ట్రై చేద్దరు కానీ, అందుకే నేను చేసే ప్రిపరేషన్ ఒకసారి ఇంట్రెస్ట్గా చూడండి. నేను ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను, నాలుగు టేబుల్ స్పూన్స్. ఇప్పుడు అదే బాండీలో నేను నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు నేను కూర స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో పలావ్ దినుసులన్నీ వేసుకోవాలి.
ఇవి కొంచెం వేగనిచ్చిన తర్వాత ఈ బిర్యానీ దినుసులు కొంచెం వేగిన తర్వాత నేను ఒక పెద్ద మూడు ఆనియన్స్, అయినా నీతో నాకు తలకాయ నొప్పి అయిపోతుంది అసలు కర్రీ చేయాలంటే.
చెప్పు చెప్పు. చెప్పడం రానప్పుడు ఏం చేస్తాం మేము?
మూడు మూడు పెద్ద ఆనియన్స్ ముక్కలు చేసి ఇలా చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చి ఇలా చీలికలుగా చేసుకొని వేసుకోవాలి. ఇంకా కారాలు వేయాలి స్పైసీ అప్పుడే కొంచెం కొంచెం బాగా రోస్ట్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేయాలి. కనీసం ఫైవ్. చూడండి, ఉల్లిపాయలు ఇలా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు. ఇది జీలకర్ర ధనియాలు వేయించి పొడి చేసి నేను కర్రీస్లోకి పెట్టుకుంటానండి. అది ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇది ఇప్పుడు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అండి. నేను మీకు ఇది షాపుల్లో అవైలబుల్గా ఉంటుంది. లేకపోతే స్కిప్ చేసేసి మన ఇంట్లో ఉన్న కారం ఏది ఉంటే అది యాడ్ చేసుకోండి. నేను one and half table spoon వేస్తున్నాను. మనం ఎంత స్పైసీగా తింటామో అంత యాడ్ చేసుకోండి. ఫస్ట్ వేయించి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేస్తున్నాను. అందులోనే పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. మనం వేయించి పెట్టుకున్న కాజు కూడా వేస్తున్నాను. ఈ మూడు కలిసేటట్టు చక్కగా కిందకి మీదకి అంతా పేస్ట్ పట్టి ఇప్పుడు ఇది మనకి అడుగు అంటుకోకుండా కొంచెం నేను ఓ పావు గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది మనకి ఉడకాలి కదండి స్పైసీగా, అందుకని. మనకి ఆనియన్స్ పట్టిన తర్వాత ఇప్పుడు నేను మూడు టమాటాలు ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాను, అది వేస్తున్నాను. గ్రేవీకి ఎంతో కలిసి వస్తుందండి. గ్రేవీ మనకు కావాలనుకుంటే ఈ పేస్ట్ కానీ జీడిపప్పు పేస్ట్ కానీ వేసుకోవాలి. ఇప్పుడు టమాటా పేస్ట్ కొంచెం వేగిన తర్వాత నేను ముందుగా నానబెట్టి ఉంచుకున్న యాభై గ్రాముల జీడిపప్పు పేస్ట్ అండి ఇది. ఇప్పుడు ఇది యాడ్ చేస్తున్నాను. జీడిపప్పు మీరు కూరకు ముందుగానే ఓ టెన్ మినిట్స్ ముందు నానబెట్టుకోండి. అప్పుడు మిక్సీ పట్టుకుంటే ఇలా పేస్ట్ వస్తుంది. ఇది కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇందులో అన్నీ వేసేసామండి. అన్ని కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసాం కదా, అవన్నీ ఈ పేస్టులన్నిటికీ పట్టేటట్టు ఒక సప్పుకుంటూ వేయించుకోండి. ఫస్ట్ వేయించి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేస్తున్నాను. అందులోనే పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను.
మనం వేయించి పెట్టుకున్న కాజు కూడా వేస్తున్నాను. ఈ మూడు కలిసేటట్టు చక్కగా కిందకి మీదకి అంతా పేస్ట్ పట్టే. ఇప్పుడు ఇది మనకి అడుగు అంటుకోకుండా కొంచెం నేను ఓ పావు గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది మనకి ఉడకాలి కదండి స్పైసీగా, అందుకని మనకి అది మనం ఇలా ఉంచుకుంటే అడుగంటుతుంది కదండి, అందుకని ఒక పావు గ్లాస్ వాటర్ నేను యాడ్ చేసుకుంటున్నాను. అన్ని ముక్కలు చక్కగా ఉడుకుతాయి కదా, అందుకని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేశాను. ఇందాక మనం జీడిపప్పు పేస్ట్ పట్టుకున్నప్పుడు మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి కలిపి పెట్టుకుంటే అవి జీడిపప్పు వాటర్ నీళ్ళతో వచ్చినవి కూరలో నేను యాడ్ చేసుకున్నాను. ఓ ఇదిగోండి, ఇలా ఆయిల్ అంతా పైకి తేలేటట్టు మనం ఈ కర్రీని ఇలా ప్రిపరేషన్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మీకు కూడా నేను ఎలా చేశానో అలానే సేమ్ కుదురుతుంది. ఇప్పుడు లాస్ట్గా నేను ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్ కొన్ని యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీర, కొంచెం కస్తూరి మెంతి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కర్రీని శుభ్రం కిందకి మీదకి ఒకసారి కలుపుకోండి. అంతే, ఎంతో రుచిగా ఉండే paneer butter masala curry ready అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే కాజు పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది.
చెప్పు.
చూసారా, ఎంతో టేస్టీగా ఉండే కాజు పన్నీర్ కర్రీ రెడీ అయిపోయిందండి. నేను చెప్పిన కొలతల ప్రకారం మీరు కూడా ఇంట్లో ప్రిపరేషన్ చేసుకోండి. ఒకసారి టేస్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు కామెంట్స్లో తెలియచేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని నేను చేసిన కర్రీలన్నీ ఫాలోయింగ్ అవ్వండి. Thank you for watching.